Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని ఎస్పీ ఆదేశాల మేరకు బద్వేల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ లింగప్ప ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా పట్టణంలో 3K run నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ విజయ వేముల వీరారెడ్డి కళాశాల విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు. కాలేజీ ఆవరణం నుండి మడకలవారిపల్లి బైపాస్ వరకు 3K run నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి సేవలు గుర్తించి పలు అంశాలను వారు తెలిపారు. అనంతరంలో కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థినులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో రూరల్ ఇన్స్పెక్టర్ కృష్ణ, సబ్ ఇన్స్పెక్టర్లు సత్యనారాయణ, జయరాం రెడ్డి, పోలీస్ సిబ్బంది, కళాశాలలోని లెక్చరర్లు మరియు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థినులు భారీ సంఖ్యలో ఉన్నారు.
మీరు కొద్దిగా మీరు కూడా.
కొంచెం పైన
ఓకేలే.
లేండి లేండి లేండి.
ఎన్నికి రా హర్ష? సర్లే.
కాళ్ళు మీరు కూడా ఆ పక్క.
మీరు.
కొద్దిగా జూమ్ అవుట్ చెయ్య. ఎవరు? బైక్ తీసుకురా, స్కూటీ తీసుకురా, స్కూటీ తీసుకురా, స్కూటీ తీసుకురా చెప్తా. ఆడొకరు ఆడొకరు వస్తుంటారు, మనం స్కూటీలో ఫాలో అవుదాం. స్కూటీ తీసుకురా, వీళ్ళు దాంట్లో పెట్టేసి మడకల వారిపల్లె బ్రిడ్జి కాడికి అంటపా. వీళ్ళు ఎంత పిల్లలే, వాళ్ళు ఏమైనా వెహికల్ ఎక్కిపోయినారా ఇట్లా? ఇదిగో వీళ్ళు పరిగెత్తన్నాడు, పరిగెత్తన్నాడు. పాప కొద్ది పాప ఉండు ఉండు, అటు సైడ్ బా, వాళ్ళని కవర్ చేసుకో. ఒక్క నిమిషం స్లో బా. ఓకే, ఇద్దరు వస్తున్నారు. అడిగి బా, స్టేజ్ కాడికి వస్తున్నాం. ఏడ అదో సి కొత్త వెహికల్ అంటే ఏడుంది కొత్త వెహికల్.
కొద్దిగా ముందు రండి. సార్, మీరు కొద్దిగా, మీరు కూడా ఇటు.
కొంచెం ఇబ్బంది లేదు.
ఓకేలే.
అందరికీ నమస్కారం. ఈ దినము సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని దానిలో భాగంగా అమరవీరుల దినోత్సవ వారోత్సవంలో భాగంగా ఈరోజు 3 KM run అనేది ప్రారంభించడం జరిగింది. మన దుర్గా మిలిటరీ అకాడమీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత వీరారెడ్డి కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత నాగభూషణం కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ప్రైజ్ మనీ మన మిలిటరీకి సంబంధించిన ట్రైనింగ్ అకాడమీకి సంబంధించిన students first, second, third prize, fourth prize కూడా వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 3 KM రన్నింగ్లో ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వాలంటీర్గా ఈ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఇన్స్టిట్యూషన్కి మరియు వీరారెడ్డి కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత నాగభూషణం గారి స్టూడెంట్స్ అందరికి కూడా మా పోలీస్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని దానిలో భాగంగా అమరవీరుల దినోత్సవ వారోత్సవంలో భాగంగా ఈరోజు 3 KM run అనేది ప్రారంభించడం జరిగింది. మన దుర్గా మిలిటరీ అకాడమీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత వీరారెడ్డి కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత నాగభూషణం కాలేజీకి సంబంధించిన స్టూడెంట్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ప్రైజ్ మనీ మన మిలిటరీకి సంబంధించిన ట్రైనింగ్ అకాడమీకి సంబంధించిన students first, second, third prize, fourth prize కూడా వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 3 km రన్నింగ్లో ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వాలంటరీగా ఈ యొక్క పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఇన్స్టిట్యూషన్కి మరియు వీరారెడ్డి కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత నాగభూషణం గారి స్టూడెంట్స్ అందరూ కూడా మా పోలీస్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.